రసవత్తరమైన రాజకీయం గమనించవచ్చు, చూడాలి ఇంకా.
సార్, స్పీకర్పై తాటిపర్తి చంద్రశేఖర్ రాజశేఖర్ నిరసన.
చంద్రశేఖర్ చంద్రశేఖర్ యా
తాటిపర్తి చంద్రశేఖర్ వైసీపీ సభ్యులను దొంగలుగా చేస్తున్నారు, తాము దొంగతనంగా అసెంబ్లీకి రావడం లేదు, అయ్యన్న పాత్రుడు అలా మాట్లాడడం సరికాదంటున్న కొత్త ఎమ్మెల్యే గారు.
అవునండి, నిన్న ఈ విషయం మనం మాట్లాడాము. నేను నిన్న ఈ విషయం చెప్పాను.
అవును.
అంటే తాటిపర్తి సంగతి అలా ఉంచండి, ఆయన సభ్యుడిగా గౌ స్పీకర్ను గౌరవించడం చాలా ముఖ్యం, తప్పకుండా తక్కువ చేయకూడదు. నిజానికి ఆయన ఈరోజు ఏదో ఛానల్లో తాటిపర్తి మాట్లాడేటప్పుడు పొరపాటున ఒక అక్షరం కూడా పొరపాటు దొర్లింది. మరి దాన్ని ఆయన తర్వాత దిద్దుకుంటాడో లేకపోతే దాన్నే వీళ్ళు ఆధారంగా చేసుకుంటారో కూడా నేను చెప్పలేను. అది ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే దాని మీద వివాదం అవుతుందా కాదా అనేది పొరపాటు జరిగిందని ఆయన చెప్పొచ్చేమో, కానీ అప్పుడైతే ఆయన సారీ చెప్పలేదు.
ఓకే.
ఆ విషయం అలా ఉంచితే స్పీకరు మీరు సగౌరవంగా సగర్వంగా సభకు రండి అని పిలవడం గొప్ప విషయం.
అవును.
అదే సమయంలో దొంగల్లాగా అనే పదం ఎందుకంటే వాడటము, దొంగచాటుగా అంటే వేరే విషయం, దొంగల్లాగా అంటే ఆ పేర్లు కూడా చదివారు. తర్వాత ఇంకోటి మన అప్పటికి రాంది అంటే జీతాలు కూడా తీసుకుంటున్నారు, జగన్ తప్ప మిగతా సభ్యులందరూ జీతాలు కూడా తీసుకుంటున్నారు. కేసీఆర్ను రేవంత్ రెడ్డి కూడా అదే అన్నారు, మీరు ఇంతగా ఇన్ని లక్షలు యాభై ఏడు లక్షలు ఎన్నో డ్రా చేశారు, ఇప్పటివరకు మీరు రాలేదని, జీతాలు తీసుకొని సభకు రావట్లేదని. తాటిపర్తి రాజ్ చంద్రశేఖర్ ఈయన ఏమంటున్నారంటే, ఈయన కొంచెం వోకల్గా ఉంటారు కదా, మాట్లాడుతూ ఉంటారు, మేము దొంగచాటుగా రావడం లేదు, మేము మామూలు పద్ధతిగా శాసనసభ్యులుగానే ఉందా పెట్టండి, ఓకే, మేము మామూలుగానే వస్తున్నాము, వచ్చి సిబ్బంది ముందే సిబ్బంది సూచన మేరకే సంతకాలు చేస్తున్నాము, సంతకాలు చేసి మేము క్వశ్చన్స్ కూడా ఇస్తున్నాము, వాటికి జవాబులు కూడా వస్తున్నాయి.
అవును. లేదు లేదు చెప్పండి సార్.
మేము అలా క్వశ్చన్స్ ఇచ్చినవి తీసుకోవాలంటే మేము సభకు వచ్చినట్టుగా సంతకం ఉండాలని కూడా బహుశా వాళ్ళు చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాము. ఇది ఇలా చేయకూడదని ఎక్కడన్నా ఉందా అని ప్రశ్న వేస్తున్నాం. దీనికి జవాబు చెప్పాల్సి ఉంటుంది, తప్పకుండా జవాబు చెప్పాలి కదా. వాళ్ళు సభకు రావటం మంచిదే, అందరం చెప్తాం, ఇంక రెండో అభిప్రాయం లేదు. కానీ సంతకం చేయడానికి చేసి తప్పకుండా అంటే సాధారణంగా సభ్యులు రాగానే స్పీకర్కు నమస్కారం పెట్టి కూర్చోవడం, వెళ్ళిపోయేటప్పుడు కూడా కాస్త ఏదో గౌరవప్రదంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ నిబంధన ఏమన్నా ఇన్ని గంటలు తప్పకుండా ఉండాలి, ఇలా సంతకం చేస్తే ఇలా హాజరవ్వాలని ఉందా నిబంధన అంటే బహుశా నిబంధన ఏమీ ఉండదు. ఇదంతా అవగాహనకు బాధ్యతకు సంబంధించినటువంటి విషయం. దొంగతనం అనే మాట స్పీకర్ అంటే సభకు తండ్రి లాంటి వాడు కదా, అందరికీ సభ్యులందరికీ కూడా, కాబట్టి దొంగల్లాగానే పదం వాడకుండా ఉంటే బాగుండేది.
అవును.
నేను ఈ విషయం చెప్తున్నాను, చొరవ తీసుకోవటం. నేను కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు అప్పుడు కూడా జగన్ వెళ్ళేవాడు కాదు. ఒక ఫంక్షన్ పెడితే విజయవాడలో ఆయన వచ్చారు, పిలిచాం మేము ముఖ్య అతిథిగా, రెండు గంటలు మాట్లాడాం దానికంటే ముందు. సార్ జగన్ రావట్లేదు ఇలా ఉంది మాట్లాడొచ్చు కదా అంటే, నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను రవి గారు, ట్రై చేస్తున్నాను, ఎవరితో మాట్లాడితే వస్తారో ఏం చేస్తే వస్తారో చెప్పండి అని కూడా నేను అడుగుతూ ఉంటాను. చొరవ చూపించినాను కాదు, చాలా చొరవ చూపిస్తాను నేను. పోనీ మీరు రాకపోతే మీరు ఇంకెవరన్నా పెట్టి రండి, మేము చూస్తాం.
హ్మ్.
మీరు చూడండి, ఆ కాలంలో జగన్ చాలాసేపు మాట్లాడేవాడు, చాలా సభలో ఆయనే డామినేట్ చేసిన రోజులు కూడా ఉండేవి.
అవును.
అంటే నేను చెప్పేది అంటే స్పీకర్లు తమ్మినేని సీతారాం గారైనా ఇంతకుముందు, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారైనా వాళ్ళ పాత్ర కొంచెం అది కోడేల నుంచే తగ్గింది. వీళ్ళంతా యాక్టివ్ పాలిటీషియన్స్.
అవును.
అంతకుముందు కొంతమంది ఉండేవాళ్ళంటే వాళ్ళు యాక్టివ్ పాలిటీషియన్స్ కాదు, పెద్దరికంగా ఏదో లీగల్ హ్యూమనరీస్ లేకపోతే కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ పెద్దరికంగా ఉండేవాళ్ళు అలా అయితే ఇది అది కాదు ఇక్కడ. కాబట్టి తప్పకుండా మరి అయ్యన్న పాత్రుడు లేదా స్పీకర్ కార్యాలయం దీని మీద సమాధానం ఇవ్వచ్చునేమో, ఎదురుదాడి కూడా చేయొచ్చునేమో, మనం చెప్పలేము. ఆయన మీడియాతో మాట్లాడింది నేను విన్నాను, తర్వాత దాన్ని పూర్తి ప్రకటనగా కూడా విడుదల చేశారు. ఇప్పుడు సిబ్బంది మీద పడే అవకాశం కూడా ఉంది. సిబ్బందికి తెలిసి మేము సిబ్బంది సూచనల మేరకు వస్తున్నాము అని కూడా తాటిపర్తి చెప్తున్నారు. కాబట్టి మరి సిబ్బంది ఎందుకు సహకరిస్తున్నారని వాళ్ళ మీద పడతారేమో. మనం ముందు నుంచే అనుకుంటున్నాం, సభకు రా సంతకం చేసి వెళ్తారు, సంతకం చేసి వెళ్ళటం అనేది పార్లమెంట్లో కూడా ఉంది, ఇక్కడ కూడా ఉందని.
Tatiparthi Chandrasekhar, రాజశేఖర్ కాదు, చంద్రశేఖర్.
అదేం మహాపరాధం ఏమీ కాదు.
హ్మ్.
శాసనసభ ఏ వైఖరి తీసుకుంటుందో తెలియదు. వాళ్ళ వైఖరి తీసుకోవాలని నేను మొన్న మా ఈయన అయ్యన్న పాత్రుడు అంటమే కాదు, తర్వాత సభలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు నిన్న.
అవును.
వాళ్ళు రావడం లేదు, మీరు ఏమైనా రావద్దని చెప్పారేమో అని మేము అనుకుంటున్నామని కొంచెం పరాచకాలు కొంచెం పరాచకాలు కూడా ఆడారు కాసేపు సరదాగా పేర్లు చదివి ఇదంతా చూసి. కాబట్టి తాటిపర్తి కానీ వైసీపీ వాళ్ళు కానీ వెనక్కు తగ్గదలుచుకోలేదు. ఇంకోటి, కొన్ని కులాల పేర్లే చదివారు అని కూడా ఒకటి తెస్తున్నారు.
హ్మ్.
అదేం లేదు, మేము అన్ని కులాల పేర్లు చదివామని కూడా వీళ్ళు వివరణ ఇస్తున్నారు.
అవును.
ఏదైనా దుమారం సభ అయితే వాయిదా పడింది, మళ్ళీ ఇంకోసారి సభకు వచ్చినప్పుడు అప్పుడు ఈ అంశాలు.
అవును.
కానీ అయ్యన్న పాత్రుడు ఆయన ఎవరు రాజుగారి వ్యవహారం చూస్తే మటుకు దీన్నే అంత తేలిగ్గా వాళ్ళు వదిలిపెట్టరు అనుకోండి. ఈ సీరియల్ కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడేమైంది, నేను కాంగ్రెస్ నాయకుడు ఆయన ఎవరు తులసిరెడ్డి ఎక్కడో మాట్లాడుతుంటే చూస్తున్నా, జగన్ ప్లాన్ బెడిసి కొట్టింది, ఏదో చేయాలనుకున్నాడు, కానీ వీళ్ళందరూ చేశారు కదా, ఇంకా ఆయన సభకు వస్తారు, ఆయన సభలో కూర్చుంటారు, మీరు చూడండి అది ఇదని ఆయన చెప్తున్నారు. సో ఏం జరుగుతుందో మనం చూడాలి.
హ్మ్. సరే, ఆయన అసంతృప్తి అక్కడ ఉంటే ఎమ్మెల్యేలు నాటకాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు ఇది ఎలా చూడాలి సార్?
యా,
ఒకరు దుర్యోధన అంటున్నారు, ఇంకొకరు ఇంకొకరు అంటున్నారు. రాజుగారు దుర్యోధన ఏకపాత్రాభినయం చేశారు.
ఆయన మామూలుగానే దుర్యోధనుడు లాగా ఉంటాడు, మళ్ళీ దానికి ఏకమాత్ర అభినయము దానికోసం. బహుశా అంటే ఎస్వి రంగారావులా అంత పెద్ద పర్సనాలిటీ కదా, ఏమంటివి ఏమంటివి.
హ్మ్.